హాయ్ అండి, కేవలం పదిహేను నిమిషాల్లో హల్వాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదాని అయితే యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి హల్వా అనేది కొంచెం మంచి కలర్లో వస్తుంది. ఒక కప్పు మైదా వేసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ వాటర్ వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకొని మనం చూసుకోవాలండి. ఈ బ్యాటర్ అంతా కూడా ముందే వాటర్ వేసుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఓ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మరిగిన తర్వాత కొంచెం తీగపాకం వచ్చేంత వరకు ఉంచుకొని మంటను సిమ్లో పెట్టుకొని మనం చేసుకున్న ఈ మైదా అంతా కలుపుకున్నాం కదా, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ స్టవ్ మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. అలా కలుపుతూనే ఉండాలి. ఇందులోకి హాఫ్ కప్పు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యిని ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం అలా కలుపుతూనే ఉండాలి. ఆపేమనుకోండి ఉండ కట్టేస్తుంది, అంతేనండి. మొత్తం నెయ్యి అంతా మొత్తం సెపరేట్ అయినంత వరకు వేసుకుంటూ ఈ హాఫ్ కప్ని వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పుని అయితే వేసేసుకోవాలండి. ఇవి జీడిపప్పు వేసుకొని చూసారు కదా, ప్యాన్కి సెపరేట్ అయిపోవాలి, అంతేనండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది.